vankaya vellulli karam taste అయితే సూపర్గా ఉంది. సో ఫైవ్ మినిట్స్లో ఈ కర్రీ రెడీ అయిపోతుంది. వంట రాని వాళ్ళకైనా బ్యాచిలర్స్కైనా చాలా బాగా యూజ్ అవుతుంది. సో మనకి క్విక్గా అయిపోవాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. వంకాయల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి వంకాయలు వేసి బాగా మగ్గాలి. సో ఒక్కసారి మొత్తం కలిపి కొంచెం సాల్ట్ కూడా వేయండి. ప్లేట్ పెట్టేసి ఆ లోపు వెల్లుల్లి కారం రెడీ చేసుకుందాం. వెల్లుల్లి, జీలకర్ర ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇది కచ్చా పచ్చాగా కొట్టుకొని అందులోనే సాల్ట్, కారం కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సో మనకి ఇది కొంచెం పొడి పొడిగా రావాలంటే కారం, సాల్ట్ అడ్జస్ట్ చేసి వేస్తే పొడి పొడిగా వస్తుంది, లేదంటే కొంచెం ముద్దగా ఉంటుంది. సో పొడి పొడిగా ఉంటేనే ఈజీగా మిక్స్ అవుతుంది. మీ ఇష్టం ఎలా చేసుకోవచ్చు. వంకాయ బాగా ఫ్రై అయింది, అందులో కరివేపాకు వేసి వెల్లుల్లి కారం కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఒక వంకాయ బాగా వంకాయ బాగా కుక్ అయింది, లేకపోతే ఇంకా పొడి పొడిగా వచ్చి ఉంటుంది. సో మీరు అలా చేయకండి. వేడి వేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా కామెంట్ చేయండి.